హాయ్ దోస్తులు, ఇవాళ ముచ్చట ఏంటంటే బర్రె అన్నమాట. బర్రెను బర్రెలలో కొట్టడానికి తీసుకెళ్తున్నాను అనమాట. సో బర్రెలలో కొట్టాలంటే మాకు మెయిన్ రోడ్ అనేది దాటాలి. సో అందుకని జాగ్రత్తగా దాన్ని తాడుతో కట్టేసుకొని జాగ్రత్తగా తీసుకెళ్తాను. ఎందుకంటే మాది హైవే కాబట్టి చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో అందుకని మంచిగా తాడు కట్టేసి జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆ బర్రెల మందలో అయితే వదిలేసి వచ్చినమాట అంకుల్కి అప్పచెప్పి. సో అంకుల్ అక్కడికి వెళ్ళి దాన్ని కట్టేస్తున్నాడు అనమాట. సో అక్కడ మంద పెట్టేస్తారు. కట్టేసిన తర్వాత 9, 9:30కి అట్లా తీసుకెళ్తాడు అనమాట. సో ఎక్కడికి వెళ్ళకుండా బయట మళ్ళీ రోడ్ మీదకి వస్తే వెహికల్స్ ఏమైనా తాకుతాయేమో అనేసి జాగ్రత్తగా కట్టేయమని చెప్పినాను. సో మాది కొత్త బర్రె, అలవాటు అయ్యేంత వరకు ఈ కేర్ తీసుకోవాలి. సో అక్కడ కట్టేస్తున్నాడు. అదన్నమాట ఈరోజు ముచ్చట. సో బర్రెలు కాస్తున్నాడు అనుకునేరు వెనకాల బర్రెల మందని చూసి. ఓకే, తప్పేం లేదు, మనకి పనికొచ్చే పని ఏ పనైనా కూడా, మన గౌరవాన్ని పెంచే ఏ పనైనా కూడా మనకి గొప్పే అని చెప్పుకోవచ్చు. అది నా ఫీలింగ్. సో అవి ఊర్లో బర్రెలన్నీ తీసుకొచ్చి అక్కడ వదిలేస్తారనమాట. మార్నింగ్ 7 to 9 వరకు, 9:30కి అంకుల్ అనేది కొట్టుకొని వెళ్ళిపోతాడు అనమాట మేపడానికి. సో అదన్నమాట ఈరోజు ముచ్చట. అండ్ ఆ తాడు మళ్ళీ తీసుకొచ్చి ఇస్తున్నాడు అంకుల్. అక్కడ వదిలేసి వెళ్ళిపోతే ఎవరైనా ఎత్తుకెళ్తారేమో అనేసి మళ్ళీ జాగ్రత్తగా తాడు తీసుకొచ్చి నాకు ఇచ్చిండు. వేరే తాడుకి మా బర్రెని కట్టేసి. నా బర్రె లక్ష్మికి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.